వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్టులను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టును విధ్వంసం చేశారని మండిపడ్డారు. కీలక జలవనరుల శాఖను కేటాయించిన సీఎం చంద్రబాబుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు కలల ప్రాజెక్టును పూర్తి చేసి చూపిస్తానన్నారు నిమ్మల రామానాయుడు.
అయితే నా మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ యొక్క కీలక శాఖ బాధ్యతలు అప్పచెప్పారు, ఖచ్చితంగా ఆయన డ్రీమ్ ఏదైతే ఈ యొక్క నీటిపారుదల శాఖ సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి విధంగా మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఇరిగేషన్ శాఖ అంతా కూడా నిర్వీర్యమైపోయి, నిర్వీర్యం కంటే కూడా విధ్వంసం గురైందనేటువంటి మాట మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఒక్కొక్కటి శ్వేతపత్రం కూడా, వైట్ పేపర్ కూడా రిలీజ్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. నేను రాయలసీమ బిడ్డనని చెప్పి, నేను రాయలసీమ బిడ్డ బిడ్డ అని చెప్పి మరి రాయలసీమ కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి ఏంటని చూస్తే, మేము ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేలు కోట్ల రూపాయలు ఇరిగేషన్కి రాయలసీమలో కేటాయిస్తే ఈయన రాయలసీమ బిడ్డ అని చెప్పి ఈయన ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే రాయలసీమ పెట్టిన పరిస్థితి. అందులో కూడా మళ్ళీ నలభై శాతం మళ్ళీ వీళ్ళ అవినీతికే పాల్పడినటువంటి పరిస్థితి. నా మీద నమ్మకం.